December 10వ తారీఖు నుంచి డిసెంబర్ 15వ తారీఖు వరకు ఇంద్రకీలాద్రిలో భవానీ దీక్షల విరమణ కోసం అయితే ఏర్పాట్లు శరవేగంగా అయితే జరుగుతున్నాయి. ఇప్పుడే దీనికి సంబంధించి రివ్యూలు అన్నీ కంప్లీట్ అయిన నేపథ్యంలో ముందుగా వచ్చే భవానీ భక్తులకి ఎవరైతే మాల ధారణ చేసి భవానీ దీక్ష ధారణ చేసి ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరికీ దసరా ఉత్సవాలు అప్పుడు ఎలాగైతే ఏర్పాట్లు చేస్తుంటారో సేమ్ అదే క్రమంలో ఈసారి కూడా ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. నిన్నటి నుంచి డిసెంబర్ 1వ తారీఖు నుంచి ఈ ప్రక్రియ అయితే మొదలైంది. దాదాపు 10 రోజుల సమయం ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా ఇటీవల ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనల నేపథ్యంలో అలాంటి పునరావృతం కాకుండా ఉండేందుకు Vijayawada అధికార యంత్రాంగం తీవ్రస్థాయిలో కృషి చేస్తుంది. దాంతోపాటుగానే గతంలో Vijayawada కు సంబంధించి దసరా ఉత్సవాలను దిగ్విజయంగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్న నేపథ్యంలో ఈసారి కూడా భవానీ భక్తులు 6 లక్షల మంది వరకు వచ్చే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఈ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, అటు తెలంగాణ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి భారీ స్థాయిలో భవానీ భక్తులు దీక్ష విరమణ కోసం Vijayawada కు వస్తారు. ముందుగా ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా సరే ఇక్కడ మనకి వెనక కనిపిస్తున్న ఆ వినాయకుడు గుడి, ఈ వినాయకుడు గుడికి సంబంధించిన క్యూ లైన్లోకి ఎంటర్ అవుతారు. అక్కడ క్యూ లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత కిలోమీటర్న్నర పాటు ఈ క్యూ లైన్లో వాళ్ళైతే ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ క్యూ లైన్లో నడక మార్గాన ప్రయాణించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఒక్కొక్క క్యూ లైన్కి ఇలా క్యూ లైన్లు అయితే సిద్ధం చేయడం జరిగింది. ఈ క్యూ లైన్లు మొత్తం 3 కంపార్ట్మెంట్లుగా ఈ క్యూ లైన్ని విభజించారు. ఈ కంపార్ట్మెంట్లు 3 ఉంటాయి. ఈ 3 కంపార్ట్మెంట్లో భక్తుల్ని లోపలికి వెళ్ళడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇవన్నీ నిర్మించే స్థాయిలో ఉన్నాయి. నిర్మించడం పూర్తయిన తర్వాత వీటన్నిటికీ వీళ్ళ కాళ్ళు మండకు, ఎందుకంటే చలికాలం అయినప్పుడు కూడా వాళ్ళు ఎవరు భక్తులు వచ్చే దీక్ష ధరించి వచ్చిన వాళ్ళంతా చెప్పు లేకుండా వస్తారు కాబట్టి వాళ్ళ కాళ్ళు ఇంకా నొప్పెట్టకుండా ఉండేందుకు తారు రోడ్డు కాబట్టి కింద గ్రీన్ మ్యాట్ కూడా వేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చాలా కీలకంగా Vijayawada కలెక్టరేట్ కానీ ఇంద్రకీలాద్రి ఆలయ అధికారులు కానీ తీసుకునే జాగ్రత్త ఏంటంటే ఇక్కడ ఒక బ్రేక్ పాయింట్ ఉంది. ఈ బ్రేక్ పాయింట్ అనేది ప్రతి 100 మీటర్లకు ఒకసారి ఈ బ్రేక్ పాయింట్ని అయితే వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైనా తొక్కిసలాట జరిగినా, ఎక్కడ ఎవరికైనా అస్వస్థత వల్ల కళ్ళు తిరిగి కింద పడిపోయినా కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి వెంటనే వాళ్ళని దీని నుంచి బయటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఇలా బయటికి తీసుకెళ్ళిపోవడం వల్ల ఏం జరిగిద్దంటే వాళ్ళని వెంటనే రెస్క్యూ చేయడానికి కానీ, లేదంటే కింద పడిపోయిన వాళ్ళని వెంటనే వాళ్ళకి వెంటనే వైద్య చికిత్స అందించడానికి కానీ ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక వాలంటీర్ని కూడా ఏర్పాటు చేస్తారు. జీవీఎంసీకి సంబంధించి కానీ, లేదంటే వైద్య శాఖకి సంబంధించిన వాళ్ళని కానీ, లేదంటే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన వాళ్ళని కానీ ఇక్కడ ఒక వాలంటీర్ని అయితే ఏర్పాటు చేస్తారు. వీళ్ళ వద్ద ఉండే వాకీటాకీతో దీన్ని కమ్యూనికేట్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉండిద్ది. ఇలా వెళ్ళిన తర్వాత, ఇలా డైరెక్ట్గా వెళ్ళిన తర్వాత వీళ్ళు కొండ మీదకి ఏదైతే మెయిన్ ఘాట్ రోడ్ ఉందో ఆ కొండ మీదకి వెళ్ళేసేసి ఓంకారం టర్నింగ్ పాయింట్ వద్ద అక్కడ తీసుకుని దానిలోంచి నేరుగా అమ్మవారి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళడం అయితే జరుగుతూ ఉండిద్ది. ఇలా దసరా ఉత్సవాల్ని గత కొన్ని దశాబ్దాలుగా దిగ్విజయంగా నిర్వహించుకుంటూ వచ్చిన ఇంద్రకీలాద్రి ఆలయ అధికారులు కానీ, Vijayawada కు సంబంధించిన అధికారులు కానీ ఈసారి వచ్చే భవానీ భక్తుల విషయంలో కూడా ఇదే స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఇటీవల శబరిమలలో నెలకొని ఉన్న ఒక వైరస్కు సంబంధించి శబరిమలలో ఎవరైతే వెళ్ళారో, పంబా నదిలో ఎవరైతే స్నానం చేశారో వాళ్ళకి సంబంధించి వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందిందనే వార్తలు బాగా ఇక్కడ భవానీ భక్తులను కూడా కొంత భయభ్రాంతులకు గురి చేశాయి. ఈ క్రమంలోనే అలాంటిది ఉత్పన్నం కాకుండా ఉండేందుకు కృష్ణా నదిలో వాటర్ స్టోరేజ్ ఎంత ఉంది, ఇన్ఫ్లో ఎంత వస్తుంది, ప్రస్తుతానికి అవుట్ఫ్లో ఏం లేదు, ఎందుకంటే గేట్లన్నీ మూసివేయడం జరిగింది. 10వ తారీఖు నుంచి 15వ తారీఖు మేర ఒకవేళ ఇన్ఫ్లో పెరిగితే అవుట్ఫ్లోను కూడా కొంతమేర కిందకి వదిలి ఇలాంటి వైరస్ ఏది ఉత్పన్నం కాకుండా ఉండేందుకు, ఎందుకంటే పారే నీళ్ళల్లో వైరస్ ఎక్కువగా ఉండదు కాబట్టి ఉత్పన్నం కాకుండా ఉండేందుకు వాటికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కరెక్ట్గా మన ఆపోజిట్లో చూసుకున్నట్లయితే మధ్యలో లెఫ్ట్ కెనాల్ అయితే ఉంది. ఇది Vijayawada బ్యారేజ్ సంబంధించిన లెఫ్ట్ కెనాల్. లెఫ్ట్ కెనాల్ దాటిన తర్వాత అక్కడ ఒక షెల్టర్ పాయింట్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. క్యూ లైన్లు బాగా ఫుల్ అయిన నేపథ్యంలో ఆ షెల్టర్ పాయింట్లో ఉంచి ఆ షెల్టర్ పాయింట్ నుంచి చాంబర్స్ వైజ్గా వాళ్ళందరినీ పంపించడం జరుగుతూ ఉంటుంది. టైం స్లాట్ని డిజైన్ చేసుకొని ఆ టైం స్లాట్లో ఎంత ఒకసారి క్యూ లైన్లోకి ఎంటర్ అయిన భక్తుడికి ఎంత టైం పడుతుంది అనేది కూడా QR కోడ్ని ఆధారంగా, దాంతోపాటుగా ఏఐ ట్రాకింగ్ కెమెరాల ఆధారంగా నిర్ణయించడం జరిగింది. సో ఈసారి కూడా అలా ఒక షెల్టర్ ఏర్పాటు చేసి ఆ షెల్టర్ జోన్లో వాళ్ళకి మజ్జిగ, బిస్కెట్లు వీటితో పాటుగా అల్పాహారం అందించడం జరుగుతుంది. అక్కడ నుంచి ఒక్కసారి క్యూ లైన్ ఫ్రీ అయిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడ క్యూ లైన్లోకి వదులుతూ ఉంటారు. ఈ లోపు వచ్చిన వాళ్ళని అక్కడ కొద్దిగా ఒక 1 అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ, ఏది రద్దీ పెరిగిన క్రమంలో అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ అక్కడ షెల్టర్ జోన్లో రెస్ట్ తీసుకోవడానికి వీలుండేలాగా ఇక్కడ షెల్టర్ పాయింట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటుగా Vijayawada బస్ స్టాండ్కి సంబంధించి కానీ, Vijayawada రైల్వే స్టేషన్కి సంబంధించి కానీ కనెక్టివిటీ పాయింట్లు, వాటితో పాటుగా నెక్స్ట్ మనకి ఆపోజిట్లో ఫ్లైఓవర్ కూడా ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ సంబంధించి అక్కడ కూడా షెల్టర్ పాయింట్లు ఏర్పాటు చేయడానికి సన్నాహకాలు అయితే పూర్తిగా మొదలైపోయినాయి. ప్రస్తుతం ఇది వీళ్ళంతా ఈ బారికేటింగ్ సంబంధించి, ఈ క్యూ లైన్లకు సంబంధించి వర్షం పడినా ఒకవేళ ఎండ కాసినా కానీ వీళ్ళకి ఇది ఒక టైప్ ఆఫ్ క్యూ లైన్లో షెల్టర్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని నిర్మించే పనిలో కార్మికులు కూడా బాగా నిర్విరామంగా కృషి చేస్తున్నారు. ఈ నిర్విరామంగా చేసే పని ఇంకొక 5 రోజుల నుంచి 10 రోజులు జరిగే అవకాశం. ఖచ్చితంగా 10వ తారీఖులోపు ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావాలి. 10వ తారీఖు ట్రయల్ రన్ నిర్వహించిన అనంతరం 10వ తారీఖు ఉదయం నుంచి 10వ తారీఖు తెల్లవారుజాము 4 గంటల నుంచి ఈ ప్రక్రియ అయితే భవానీ భక్తుల దీక్ష విరమణ ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, Oneindia News, Vijayawada.